Venkateswara Swamy ఎందుకు ఆయుధాలు ధరించకుండా మనకు దర్శనమిస్తాడు? సింహద అనే దైత్యుడు మహాదుష్టుడు. బ్రహ్మ గురించి తపస్సు చేసి మెప్పించి దేవదానవ గాంధర్వ యక్ష కిన్నెర కింపురుష మానవులందరూ తనకు ఆధీనంలో ఉండేటట్టు వరం సంపాదిస్తాడు. దానితో గర్వించి అందరినీ హింసించడం ప్రారంభిస్తాడు. దేవతల మొరవిన్న శ్రీనివాసుడు వారిని బ్రహ్మ వేషంలో తొండమానుని శరణు వేడమని సలహా ఇస్తాడు. తొండమానుడు వారికి అభయమైతే ఇస్తాడు, కానీ సింహద గురించి తెలియక శ్రీనివాసుని శరణు వేడతాడు. శ్రీనివాసుడు ఆ రక్కసిని మట్టుపెట్టమని తొండమానుకి సహాయంగా తన శంఖం, చక్రం, గద, ఖడ్గం, ధనుస్సులను ఇచ్చి ఆశీర్వదించి పంపుతాడు. దేవతలతో పోరాటానికి సింహద లక్షకోటి బలగంతో పాపనాశన తీర్థస్థలంలో యుద్ధం చేశాడని పురాణం చెబుతుంది. తొండమానుడు స్వామివారి ఖడ్గం, గద, ధనుస్సుల ఆయుధాలను ఉపయోగించి ఒక వంద సార్లు తల తెచ్చినా మరలా బ్రతికి వచ్చేవాడు. ఆ మాయ అర్థం కాక ఖిన్నుడైన చక్రవర్తి చెవిలో వాయుదేవుడు చక్రం ప్రయోగించమని చెబుతాడు. స్వామివారి చక్ర మహిమతో శాశ్వతంగా ఆ దైత్యుడు మరణిస్తాడు. అలా సహకరించిన ఆయుధాలు మరలా స్వామి వద్దకు వెళ్ళిపోతాయి. తొండమానుడు స్వామివారి వద్దకు వచ్చి భక్తితో ఈ కార్యమంతా స్వామి మహిమే అని కృతజ్ఞతలు వ్యక్తం చేస్తాడు. స్వామివారు వరం కోరుకోమనగా, నీవు నాకు ఆయుధాలు అనుగ్రహించి నాకు విజయం చేకూర్చిన విషయం మనిద్దరికి తప్ప మరెవరికీ తెలియదు. అందరికీ తెలియాలంటే నీవు ఈ రూపంలో ఆయుధాలు ధరించకుండా ఉండాలి. స్వామివారి ఆయుధాల ప్రసక్తి వచ్చినప్పుడు ఈ పర్వం అంతా వారు స్మరించి నాకు శాశ్వత కీర్తిని అనుగ్రహించమని వేడుకుంటాడు. వింత కోరిక. స్వామివారు సరే అని చెప్పి, కానీ కలియుగంలో ఒక పుణ్యశాలి నా శంఖచక్రాలను పోలినవి చేయించి విమానాదులను నిర్మింపజేస్తాడని, అప్పుడు కృత్రిమములైన శంఖచక్రాలను తాను ధరిస్తానని చెబుతాడు. స్వామివారి ఆయుధాలు ఒక్కొక్క తీర్థంలో వసించడం మొదలు పెడతాయి. కపిల తీర్థమే చక్రతీర్థం. దానిపై వరుసగా శంఖతీర్థ, సాంగతీర్థం, నందక తీర్థం, కామోదక తీర్థం అని పంచాయుధ తీర్థాలున్నాయి. ఆ తీర్థాలలోని మార్కండేయ మహర్షి శుద్ధ అన్న బ్రాహ్మణునితో స్నానం చేస్తూ వెంకటాచలం వస్తారు. భగవంతుడు ఆ ఆయుధాలను ఎవరికిచ్చినా వారు సింహదను చంపేవారే. ఎందుకంటే చంపేవి భగవంతుని శక్తాయుధాలు కానీ వారు కాదు కాబట్టి. వేడుకున్న దేవతలలో ఎవరో ఒకరికి అవి ఇవ్వవచ్చు, కానీ పిలిపించి అడగకుండా అనుగ్రహించి అతనికి కీర్తిని ఇవ్వడానికే, చేసిన భక్తి శ్రద్ధలకు కైంకర్యానికి ప్రతిఫలం ఇవ్వడానికే స్వామివారు ఈ లీల చేశారు. మనకేది మంచో మనకేది ఇవ్వాలో భగవంతుడికి తెలుసు. మనం చూపించవలసిందల్లా ఆయన మీద భక్తి శ్రద్ధలు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.